మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా రాష్ట్ర ప్రభుత్వం శనివారం చేపట్టిన Ias ల బదిలీలలో రాష్ట్ర వ్యాప్తంగా 20 జిల్లాల కలెక్టర్లు బదిలీ అయ్యారు. ఇందులో భాగంగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని నల్లగొండ, సూర్యాపేట జిల్లా కలెక్టర్లు బదిలీ అయ్యారు. నల్లగొండ జిల్లా కలెక్టర్ గా పనిచేస్తున్న దాసరి హరిచందన 2010 స్థానంలో నూతన కలెక్టర్ గా వికారాబాద్ Collector Narayana Reddy 2015 ని నియామకం చేశారు. నల్లగొండ నూతన కలెక్టర్ గా బాధ్యతలు చేపట్టబోయే నారాయణరెడ్డి గతంలో నల్లగొండ జిల్లాలో జాయింట్ కలెక్టర్ గా పని చేయడం గమనార్హం. అలాగే సూర్యాపేట కలెక్టర్ S. Venkatarao 2015 బదిలీ కాగా ఆయన స్థానంలో వనపర్తి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ సూర్యాపేట జిల్లా నూతన కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.